ఇన్స్టెంట్ వెజ్ కర్రీ కోసం ఇలా కూరగాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాండల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కూరగాయలన్నీ వేసి తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా మూడు దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. తర్వాత కూరగాయలు సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒక స్పూను ఏదైనా పిండి, జొన్న పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకోండి. ఒక చిన్న కప్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసి మూత పెట్టి జస్ట్ టూ మినిట్స్ మగ్గించుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. న్యూట్రిషన్ చూసినట్టయితే ఈ రెసిపీలో ఆలు, క్యాప్సికమ్, క్యారెట్ ఉంది కదా, so beta carotene, vitamin A, calcium, fibre, potassium ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇది ఒక న్యూట్రిషన్ రిచ్ రెసిపీ అండి. పిల్లలు సైతం ఇష్టపడే ఈ వెజ్ కర్రీ చపాతీతో సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది.